అందరికీ నా నమస్కారం. అలాగే మన గురుదేవులైన బ్రహ్మర్షి మహాపత్రిజీ గారికి నమస్కారం. అలాగే పత్రి మేడం గారికి కూడా నమస్కారం. నేను 2007లో ఈ ధ్యానంలోకి జగదీశ్వరి మేడం ద్వారా వచ్చాను. మరి మాచవరం నుంచి వచ్చాను. నా పేరు లక్ష్మి. మరి నేను ధ్యానంలోకి వచ్చేటప్పటికి చాలా అనారోగ్యాలు ఉండేవి. హార్ట్ తేడా ఉండేది, బీపీ ఉండేది, ఎన్ను నొప్పి ఉండేది. అవన్నీ కూడా 3 నెలల్లో ధ్యానం చేసి నేను తగ్గించుకున్నాను. ఇంత అద్భుతమైన ధ్యానం అని నేను అప్పటి నుంచి కూడా ధ్యానం చాలా చేస్తూ ధ్యాన ప్రసారం చేస్తూనే ఉన్నాను. అలాగే మా వారికి కూడా అసలు ఆరోగ్యం ఉండేది కాదు, కీళ్ళ నొప్పులు. మరి ధ్యానంలోకి వచ్చాక ఇక తగ్గలేదు, మేము పూర్వజన్మ నుంచి తెచ్చుకున్న కర్మలని తెలుసుకున్నాము. కానీ ఆయన శరీరానికి బాధలు ఉండేవి కాదు. అంతకుముందు మరి కీళ్ళ నొప్పులు అంటే చాలా బాధలు కదా, చాలా బాధపడిపోయేవారు. కానీ ఆ తర్వాత శరీరానికి బాధలు ఉండేవి కాదు. ఆయన ఎంతో ధ్యాన ప్రసారం చేశారు. మా ఊరే కాకుండా మా చుట్టుపక్కల ఓ 13 గ్రామాల ధ్యాన ప్రసారం చేయించారు. మరి అలాగే అన్నిటికీ కూడా ఆయన చాలా ముందుండి చాలా బాగా చేసేవారు. మరి ఆయన వర్క్ అయిపోయిందేమో, 2014లో శరీరం వదిలేశారు. మరి అంత ధ్యానం చేసినా అంత తెలుసుకున్నా ఆయన చనిపోయినప్పుడు నేను అందరిలాగే చాలా బాధలోకి వెళ్ళిపోయాను. అప్పుడు మరి మన గురుదేవులు 3 రోజులు నేను ఇంకెంత బాధ అనిపించానంటే ఇంక నేను చెప్పలేను. ఆ గురువుగారు వచ్చి ఒక అరగంట ధ్యానం చేసి అందరూ నిన్నో మొన్నో వస్తాము, రేపో ఎల్లుండో వెళ్ళిపోతాము అనే సత్యాన్ని చెప్పి అరగంట పక్కన కూర్చుని ధ్యానం చేయించారు. అంతే. మరి ఆ బాధ అంతా ఏమైపోయిందో ఇక మళ్ళీ ఎప్పుడూ నాకు బాధ అనేదే కలగలేదు. ఆ 3 రోజులు నేను ఎంత బాధ అనుభవించానో నాకు తెలుసును కాక, ప్రతి ఇంట్లోనూ ఏదో రూపంలో దుఃఖం ఉంటుంది కదా, ఇది అందరూ తెలుసుకోవాలి. ఈ దుఃఖం పోవాలంటే దానికి మార్గం ఒక్క ధ్యానమే. నేను తెలుసుకున్న సత్యాన్ని అందరికీ చెప్పాలి, నేను ఇంట్లో ఉండకూడదని నేను అలా ధ్యాన ప్రసారం చేస్తూ నేను ఏది చేయగలుగుతా అది చేస్తూ నేను అలాగా చేస్తున్నాను. అందరికీ thanks. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ thanks. మరి పురస్కారం చేసిన జగపతిరాజు గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
చూసారుగా, ప్రతి ఒక్కరూ ఏమీ తెలియని ఆ ఊళ్ళల్లో ఉండి అమాయక జీవితం జీవించి అమాయకంగానే అన్నీ చెయ్యాలి అని అనుకొని శాకాహారులుగా మారిన వాళ్ళు ఉన్నారు, ధ్యానం చేస్తున్నారు, ధ్యానం యొక్క గొప్పతనం తెలుసుకున్నారు, ఇంట్లో వాళ్ళకి ధ్యానం నేర్పిస్తున్నారు, ధ్యానం నేర్చుకుంటున్నారు. ఇలాగా ప్రతి ఇంట్లో కూడా ఒక దీపం వెలుగుతూ ఉంది, ఈ ధ్యాన దీపం.
పత్రిగారు చేసిన కృషి ఏది కూడా వృధాగా పోదు. మొదలెట్టినప్పుడు నేను ఇంతగా అవుతుందని నేను అనుకోలేదు. కానీ వీళ్ళందరినీ, వీళ్ళ అనుభవాలు చూస్తుంటే ఎంత గొప్పగా అనిపిస్తుందో, ఎంత సంతోషం అనిపిస్తుందో. శాకాహారం అవ్వాలి అనే భయంతో ధ్యానం చేయకుండా ఉన్నవాళ్ళు పాపం ఒట్టేసుకొని ధ్యానంలో అనుకోకుండా పాపం జాలేస్తుంది కదా, పాపం శాకాహారిగా మారిపోయింది. అలాగా ఆవిడ శాకాహారిగా మారిపోయారు. ఇలాగా చాలామంది ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఏదో ఒక ప్రాబ్లంతోనే ఉన్నారు. ఇందాక చెప్పినట్టు ఆవిడ ప్రతి ఇంట్లోనూ ఒక ప్రాబ్లం ఉంటుంది, ఉండకుండా ఉండని ఇల్లు లేదు. ఏదో ఒకటి, అది చిన్న పెద్ద ఎంత చెట్టుకు అంత గాలి అన్నట్టు ఎవరింట్లో అయినా కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి, తప్పదు. కానీ ఆ ప్రాబ్లమ్స్ని ఎదుర్కోవడానికి మనకి ధైర్యం కావాలి. ధైర్యం ఏది ఇస్తుంది? ధ్యానమే ఇస్తుంది. ధ్యానం వల్లే ఎవరైనా సరే దీన్ని అధిగమించవచ్చు అనే సత్యాన్ని అందరూ తెలుసుకున్నారు. కనుకే ఈ ధ్యానంలోనే వాళ్ళు పరిపక్వత చెంది, అంటే బాగా మెచ్యూర్ అయ్యి దాంట్లో ప్రతి వాళ్ళకి చెప్పడానికి కూడా వెనకాడడం లేదు. మన ఇంట్లోనే ధ్యానం చేయడం లేదు అని అనుకుంటే మనం ఎవరికీ చెప్పలేం. మనం చేస్తున్నామంటే మనం అందరికీ చెప్పగలం. ఏదంటే మనం చేస్తున్నదే అందరికీ చెప్పాలి. మనం ఒకరిమే సంతోషం కాదు, ప్రతి ఇంటికి సంతోషం పంచాలి. అది మన ధ్యేయం, పిరమిడ్ ధ్యేయం, పిఎస్ఎస్ఎం యొక్క మార్గం. ప్రతి ఇంటిని సంతోషంగా మార్పించాలి, అందరూ సంతోషంగా బతికేలా చేయాలి. చూడండి, ఎక్కడెక్కడో వచ్చిన వాళ్ళం మనం అందరం కుటుంబంగా ఉన్నాం కదా ఇవాళ, ఎంత ఆనందంగా ఉంది. అలా అందరూ వడ్డిస్తుంటే, భోంచేస్తుంటే పెళ్ళిళ్ళు లాగా లేదు మన ఇప్పుడు ప్రకృతి వ్యాలీ. నాకు అలాగే అనిపించింది. మరి మీ అందరికీ అనిపించిందో లేదో, అనిపిస్తే చప్పట్లు కొట్టండి. అందరూ కలిసి వడ్డిస్తుంటే, అందరూ విస్తరాకులు వేస్తుంటే, ఒకళ్ళు వడ్డిస్తుంటే, ఒకళ్ళు తీస్తుంటే, మనం మన ఇంట్లో పెళ్ళికి కూడా మనం విసుక్కుంటూ ఉంటాం, అబ్బా నేను చేయాలా, అబ్బా నేను చేయాలా అని బరువుగా ఫీల్ అవుతాం. అలాంటిది మనం ఇక్కడ సంతోషంగా చేస్తున్నాం. ఇది ధ్యానం యొక్క గొప్పతనం.
నెక్స్ట్ టైంకి మనందరం కూడా మళ్ళీ కలుసుకుందాము ఇక్కడే, ఇలాగే ధ్యానం చేద్దాము, ఇలాగే ఆనందంగా గడుపుదాము. ఒక కుటుంబమై. ఒక కుటుంబం అయితే, మామూలు కుటుంబం అయితే ఆనందంగా అనిపించదు, కానీ ధ్యాన కుటుంబంలో ఆనందం ఉంటుంది. కనుక మనందరం కూడా ధ్యాన కుటుంబీకులం. మన కుటుంబం పేరు ధ్యాన కుటుంబం. మన ఇంటి పేరు చెప్పుకుంటాం కదా, ఆ ఇంటి పేరేంటి? ధ్యాన కుటుంబం. Thank you very much.